ఈరోజు వాక్య ధ్యానం కీర్తనల గ్రంథం 27వ అధ్యాయము 1 నుండి 10 వచనముల వరకు. యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవనికి భయపడదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవనికి వెరతును? నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించే శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయం భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దీనిలో ధైర్యము విడువక యుందును. యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, నేను దానిని వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారంలో నేను ఉత్సాహధ్వని చేయుదును, బలులు అర్పించుదును. నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేయుదును. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థన చేయునప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. నా సన్నిధిని వెదకుడని నీవు నాకు సెలవీయగా, యెహోవా, నీ సన్నిధిని వెదకితినని నా హృదయం నీతో అనెను. నీ ముఖము నాకు దాచకుము, కోపము చేత నీ సేవకుని తోలివేయకుము. నా సహాయకుడు నీవే, రక్షణకర్తవు నా దేవా. నన్ను దిగనాడకుము, నన్ను విడవకుము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.
నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు, ఒంటరిని కానెన్నడు నా యేసయ్యా, ఒంటరిని కానెన్నడు.